సత్యసాయి జిల్లా హిందూపురంలో ఎమ్మెల్యే nandamuri balakrishna రంజాన్ వేడుకలను నిర్వహించారు. ముస్లిం సోదరులతో కలిసి నమాజ్లో పాల్గొన్న balakrishna అల్ హిలాల్ ఈద్గా మైదానంలో సామూహిక ప్రార్థనలను నిర్వహించారు. ఉపవాస దీక్షల్లో ఉన్న వేలాది మంది ముస్లింలకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసి వారితో సహపంక్తి భోజనం చేశారు. మహమ్మదీయ సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. బాలకృష్ణకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ముతవల్లీలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మైనార్టీల సంక్షేమం కోసం టీడీపీ కట్టుబడి ఉందని balakrishna గుర్తు చేశారు.
गंगा मेरी पवित्रता की सौगंध, तारीख से पैदा हुआ उछालों का साथी हूँ और मेरे कांध पर संग मरमराने में चादरों में लिपटी हुई इमारतें दुनिया से कह रही है कि जालिमों ने मुझे लूटा, मेहरबानों ने मुझे संभाला, नादानों ने मेरे जंजीरें पहना दी और मेरे चाहने वालों ने उन्हें घाट फेंका। सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले के इसके ये गुल सिता हमारा। अस्सलाम वालेकुम। మైనారిటీ ముస్లిం పెద్దలకు, అలాగే ముతవల్లీలకు, అలాగే ముస్లిం సోదర సోదరి మనులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ప్రేమ త్యాగంకు ప్రతిరూపం ముస్లిం సోదరి సోదరి మనులు, అలాగే భక్తి భావనకు, త్యాగానికి, త్యాగ నిరతకు.